నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, 2 గ్రహాలు కలవడము, 3-4 గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు 2, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో 2 విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా 2 విభిన్నమైన గ్రహాలన్నమాట. అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఇలాంటి వాటి మీద ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల 12 రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారము 2 గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోళీ రోజున, అంటే హోలీ అనగా మనకి 2025 మార్చి 14 నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి 13 వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి 14 నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. 2025 మార్చి 14 శుక్రవారం సాయంత్రం 6:58 సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా 2025 మార్చి 29వ తారీఖున రాత్రి 11:01 శనీశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత 15 రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక ఓవరాల్ గా 3 రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ 3 రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, శుభకార్యాలతోనూ ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తరువాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు. కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ 3 రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. తదుపరి రాశి కన్యా రాశి. ఈ కన్యా రాశి వారికి రవి శని సంయోగం వల్ల ఎలాంటి ప్రభావాలు చూపిస్తున్నాయి అంటే కనుక కెరియర్ కానీ జాబ్ కానీ చూసినట్టయితే చాలా శ్రమ పడాలి. కొంతమందికి జాబు పోయే పరిస్థితి, కొంతమందికి నిలకడలేని పరిస్థితి, కొంతమంది మీ యొక్క ఉద్యోగ నిర్వహణలో అంటే కరెక్ట్గా నిర్వహించకపోవడం వల్ల సిబిఐ దాడుల్లో కానీ ఇలాంటి పోలీస్ కేసుల్లో కానీ ఇలాంటివి ఇరుక్కునే పరిస్థితి గోచరిస్తోంది. తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోండి. అవి ఏమిటున్నాయి అంటే మీ నెగ్లిజెన్సీ కావచ్చు, మీ పొరపాటు కావచ్చు, ఈ పై అధికారుల వల్ల కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీకు ఆ ఇంపాక్ట్ పడే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత వ్యాపార పరంగా చూసినట్టయితే నూతన పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం కాదు. ఎక్స్పాన్షన్ కానీ విస్తరణ కంటే, ఎక్స్పాన్షన్ అంటే విస్తరణ, విస్తరణకు కానీ బ్రాంచీలు పెట్టడానికి కానీ, లేదా పనిముట్లు కొనడానికి కానీ, యంత్రాంగం కానీ, లేదంటే ఎంప్లాయీస్ని రిక్రూట్ చేసుకోవడంలో కానీ, ఇలాగా మీకు వ్యాపార, వర్తక, వాణిజ్య, పారిశ్రామిక, వ్యవసాయ రంగంలో ఉన్న అందరికీ కూడా ఇదే ఫలితాలు వర్తిస్తాయి కాబట్టి తగు జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుని ముందడుగు వెయ్యండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కుటుంబంలో అలజడులు కలుగుతున్నాయి. అనారోగ్య వాతావరణంతో పాటు వాతావరణం అనారోగ్యం, మనుషులకు అనారోగ్యం కాదు, మీ యొక్క వాతావరణం అనారోగ్యంగా ఉంటుంది. ఒకరికొకరికి పొంతన ఉండదు, బంధుమిత్రులు విడిపోయే అవకాశము, ఇలాగ అంటే ఒక రకమైన గజిబిజి వాతావరణం మీ కుటుంబంలో కనబడుతుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే అనవసరంగా ఖర్చులు పెరుగుతాయి. దీనితో పాటు వ్యాపారాల్లో నష్టం రావడము, చిన్న చిన్న వ్యాపారస్తులు, టీ పెట్టుకునే వాళ్ళు, బండి మీద పెట్టుకునే వాళ్ళు, వాళ్ళకి కూడా నష్టాల బారి పడే అవకాశం కనపడుతోంది. మరికొంతమందికి కుటుంబంలో కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్యం వల్ల విపరీతమైన ఖర్చులు పెరిగే అవకాశము, మందుల కోసం కావచ్చు, ఎక్స్రేల కోసం కావచ్చు, ఇట్లాగా కుటుంబ వాతావరణము అంత అస్తవ్యస్తంగాను గందరగోళంగాను ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి సంయమనం పాటించండి. ఇలాంటప్పుడే ఓర్పు నిగ్రహం పెట్టుకుని కుటుంబాన్ని చక్కపరుచుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్లయితే శరీరంలో నీరసం ఎక్కువయ్యి దద్దుర్లు, స్కిన్ డిసీజెస్, సోరియాసిస్ ఇట్లాంటివి స్కిన్ రిలేటెడ్ సమస్యలు రావడంతో పాటు నిస్సత్తువ, డిహైడ్రేషన్ రావడము, ఇలాంటివి అంటే రక్తహీనత రక్తం లేకపోవడము, ఇలాంటి సమస్యలు గతంలో మీరు చేసిన తప్పిదాల వల్ల కావచ్చు, ఆహారంలో నియమ నిబద్ధత లేకపోవడం వల్ల కావచ్చు, ఏదైనా కానీ అది మీరు చేసిన తప్పిదం వల్లే ఇట్లాంటి పరిణామాలు వస్తాయి కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఆహారంలో కానీ వ్యవహారంలో కానీ ఒక నిబద్ధతను, ఒక సిస్టమ్ని అడాప్ట్ చేసుకోండి. ఎక్కడ పడితే అక్కడ తినేయడము, ఏది పడితే తినేయడము, అట్లా కాకుండా జాగ్రత్తలు ఆహారంలో పాటించుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము హనుమాన్ చాలీసాని తప్పనిసరిగా శనివారం రోజు చదివే ప్రయత్నం చేయండి. హనుమంతుడి ఆలయ దర్శనం చేసుకుంటూ ఓం హం హనుమతే నమః అనే మంత్రాన్ని 108 సార్లు తప్పనిసరిగా చదువుకోండి. హనుమంతుడికి 5 ప్రదక్షిణాలు తప్పనిసరిగా చేసుకోండి. దీనితో పాటు శనివారం రోజు శనిగ్రహానికి సంబంధించి నల్లని వస్త్రాలను ఎవరికైనా దానం ఇవ్వండి. మీరు విడిచేసి పాతవి కాకుండా కొత్త వస్త్రాలను దానం చేసినట్టయితే కనుక శనిగ్రహ సంబంధిత దోషాల నుంచి కొంత ఉపశమనం కలిగే అవకాశం గోచరిస్తోంది. ఈ పరిహారాలను పాటించుకుని ఆ ఇద్దరి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ 2, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ 3, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి విపరీతమైన బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.